అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి పాలన చేపట్టి సుమారుగా 2 నెలలు కావస్తూ ఉంది. ఈ 2 నెలల పాలనపై అందరూ కూడా ఆలోచించినట్టయితే బ్రహ్మాండంగా అభివృద్ధి పయనంలో ఆంధ్రప్రదేశ్ దూసుకెళ్తూ ఉంది. దానికి ప్రధాన కారణం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు, మిగిలిన మంత్రివర్గం కూడా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు నాయకులు చక్కగా పనిచేస్తూ ఉన్నారు. అన్ని నియోజకవర్గాల్లో పనితీరు బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా అందరూ ఆలోచించాల్సిన విషయం, ఈరోజు అమరావతిలో నిన్న ముళ్ళ కంపలన్నీ కూడా 22,000 ఎకరాల పైగా పెరిగిపోతే విపరీతంగా వాటిని టెండర్స్ వేసి నారాయణ గారు మంత్రి గారు, అట్లనే అక్కడ తెనాలి శ్రావణ్ కుమార్ గారు శాసనసభ్యులు ప్రారంభించి నెల రోజుల్లోపుగా జంగిల్ క్లియర్ చేయాలని చెప్పారు. అంటే అమరావతి అభివృద్ధిలో దూసిపోతూ ఉంది రాజధాని. అదేవిధంగా పోలవరం మీద ఇప్పటికే ముఖ్యమంత్రి వర్యులు 2 సార్లు సమీక్షలు చేసి అక్కడ ప్రాజెక్టును కూడా పరిశీలించి కేంద్రం ద్వారా పనులు ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్టు కూడా ఆగదు, గ్యారంటీ అది. అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఇప్పటికీ దాదాపుగా 45 రోజులుగా ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని చేపట్టి సుమారుగా 8,500 పైగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల అందరి యొక్క బాధలు వినతిపత్రంలాగా స్వీకరించి ఇప్పటికీ 2,500 పైగా పరిష్కరించడం జరిగింది. అటువంటి యువనాయకుడు. అట్లానే పవన్ కళ్యాణ్ గారు కూడా అన్ని వినతులను స్వీకరించి అప్పటికప్పటికి సమీక్ష చేసి సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నాడు ఉప ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా అన్ని శాఖల వారు నిన్న చేనేత మంత్రివర్యులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కూడా బ్రహ్మాండంగా దాని మీద సమీక్ష చేసి రాష్ట్ర వ్యాప్తంగా చేనేత దినోత్సవం బ్రహ్మాండంగా జరుపుకున్నారు. అదేవిధంగా విజయవాడ నుంచి వస్తుంటే కృష్ణా బ్యారేజ్ మీద ఆగి చూడటం కూడా, కృష్ణానది పరవళ్ళు దొక్కుతుంటే బిరబిరా కృష్ణమ్మ అని మనం గతంలో విన్నాం. అది చూసి ఆయన ఆనందం పొంగిపోయింది. ఇప్పటికే అన్ని ప్రాజెక్టులు పూర్తిగా జలమయమైపోయి నిండిపోయి రైతులకు ఎక్కడా ఎటువంటి సమస్య లేకుండా నీరు అందుతుంది, ఎటువంటి సమస్య లేదు. మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏ అయితే 6 పథకాలను చెప్పారో ఇప్పటికే అన్నీ కూడా అమల్లోకి వచ్చినాయి. త్వరలో 15వ తారీఖు ఆగస్టున ఒకటి అన్న నందమూరి తారక రామన్ పేరుతోటి 100 పైగా అన్న నందమూరి తారక రామన్ క్యాంటీన్లు ఓపెన్ చేయబోతా ఉన్నారు. అదేవిధంగా ఉచిత బస్సు, మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం కూడా త్వరలో చేపట్టబోతా ఉన్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ 2 నెలల కాలంలోనే అభివృద్ధి పయనంలో ముందుకెళ్తా ఉంది. రాష్ట్ర ఆదాయం కూడా పెరిగింది. ముఖ్యంగా నేను అందరికీ చెప్పేది ఏంటంటే, పెన్షన్ అనేది గతంలో అనేక మంది వాలంటీర్స్ ఎంతోమంది వ్యవస్థ పనిచేసినా సక్రమంగా ఇచ్చిన దాఖలా లేవు. ఈరోజు 1వ తారీఖు వచ్చిందంటే ఇప్పుడు 2 నెలలు చూసాం మనం. 1వ తారీఖు నైట్ 8 గంటలకల్లా 99.5% పూర్తి చేస్తూ ఉన్నారు, ఎక్కడా చిన్న రిమార్క్ లేకుండా. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు జీతాలు మీరు గతంలో పరిశీలించుకోండి. 5 సంవత్సరాలు 5 12 60 నెలల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కనీసం 5 నెలలు కూడా, 5 సంవత్సరాలకు గాను 5 నెలలు కూడా సక్రమంగా అందరికీ జీతాలు అందిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా టెన్షన్గా టైం ప్రకారం జీతాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే అన్నీ కూడా సమీక్షలు చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్స్ కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. రాబోయే కాలంలో అసలు ఒక సంవత్సరంలోనే విపరీతమైనటువంటి మార్పులు వచ్చి భారతదేశంలోనే అగ్రగామిగా నిలబోతా ఉంది ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా మనకి పౌర నిర్మాణ శాఖ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఫారిన్ కంట్రీస్కి డైరెక్ట్గా ఇతర దేశాలకు కూడా తప్పకుండా ఇక్కడి నుంచి ఫ్లైట్స్ వెళ్ళే విధంగా విపరీతంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. అందరూ గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టబోతున్నారు. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇప్పటికి సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇప్పుడు చాలా కార్యక్రమాలు చేపట్టారు. త్వరలో కూడా చేపట్టి ఈ రాష్ట్రంలో అభివృద్ధికి ఆయన కూడా అందరూ చేస్తారు. అట్లానే ఇక్కడ గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు కావచ్చు, మిగిలిన ధూళిపాల నరేంద్ర గారు కావచ్చు, లోకేష్ బాబు గారు, అట్లానే శాసనసభ్యులు తెనాలి నుంచి కూడా ప్రాతినిధ్యం వహించిన నాదెండ్ల మనోహర్ గారు, అన్ని పౌర సరఫరాల శాఖలో అనేకమైనటువంటి మార్పులను తెచ్చి ఇప్పటికే అక్రమ రవాణా, బియ్యం అక్రమ అరికట్టడానికి మంచి కార్యక్రమం చేపట్టారు. అంటే గల్లా మాధవ్ గారి గురించి చెప్పాలంటే బ్రహ్మాండంగా ఒక కార్మికురాలుగా ఈ రాష్ట్రంలో పొద్దుటే 5:30కి నిద్రలేసి 6ంటికి రెడీ అయ్యి నియోజకవర్గంలో టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి కార్మికురాలు ఒక బీసీ ఎమ్మెల్యే బ్రహ్మాండంగా వర్క్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కాదు, జిల్లాలోనే అందరి యొక్క మన్ననలు పొందుకున్నటువంటి గల్లా మాధవ్ గారు, నజీర్ అహ్మద్ గారు కావచ్చు, ఇక ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు పాత ఉమ్మడి జిల్లాల్లో ఆంజనేయులు గారు, యరపతినేని శ్రీనివాసరావు గారు, చాలామంది బ్రహ్మాండంగా పుల్లారావు గారు, అందరూ బ్రహ్మాండంగా వర్క్ చేస్తూ ఉన్నారు. కానీ రాష్ట్రంలో ప్రతి ఒక్క నాయకుడు కూడా బ్రహ్మాండంగా వెన్నుదన్నుగా చంద్రబాబు నాయుడు గారికి ఉంటూ ఈ రాష్ట్రాన్ని ముందడుగులు వెళ్ళడానికి పరుగులు ఎత్తేస్తూ ఉన్నారు. అటువంటి నాయకులు మనకు వచ్చారు కాబట్టి ఇప్పటికీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిందని, అదేవిధంగా అందరం కోరుకునే విధంగా రాబోయే కాలంలో కూడా నామినేట్ పదవులు అందరూ కూడా కష్టపడే వారికి గుర్తించి మంచి వ్యక్తుల్ని అన్ని కమిటీల్లో త్వరగానే ఫిలప్ చేస్తారని అనుకుంటున్నాం. ఇప్పటికే జరుగుతుందనేది సమాచారం. తప్పకుండా కష్టపడ్డ వారికి ఫలితం ఇస్తారనేది నారా లోకేష్ బాబు గారు, యువగళం పాదయాత్రలో చాలాసార్లు చెప్పారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సందర్భాల్లో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డ వాళ్ళని, మంచి వ్యక్తులందరినీ గుర్తించి పదవులు ఇస్తారని తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరికి కూడా న్యాయం జరిగిద్దని మేము కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.